Guys, welcome back to our channel. ఈరోజు నేను నా ఓట్ హక్కును వినియోగించుకున్నాను. దయచేసి ప్రతి ఒక్క పౌరుడు మీ ఒక్క ఓట్ హక్కుని వినియోగించుకోండి. ఒకసారి చూద్దాం. ప్రశాంత్ కిషోర్ సర్వే చూసుకున్నట్లయితే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నూట ఇరవై తొమ్మిది, వైఎస్ఆర్సిపి నలభై ఆరు అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నట్లు అంటున్నారు. ర- రవి ప్రకాష్ జర్నలిస్ట్ సర్వేకి విషయానికి వస్తే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నూట పదకొండు, వైఎస్ఆర్సిపి అరవై మూడు, కాంగ్రెస్ ఒకటి. ఈఎస్ఎస్ సర్వే విషయానికి వస్తే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నూట ఇరవై ఆరు, వైఎస్ఆర్సిపి ముప్పై ఏడు, కీ పన్నెండు. సో ఇదండి సర్వేలు చెప్తున్నాయి. చూద్దాం మళ్ళీ వైఎస్ఆర్సిపి వస్తుందో లేక కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ వస్తుందో. సో మనం జూన్ ఫోర్త్ వరకు వెయిట్ చేయాలి. సో గైస్, మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలపండి. Thank you guys for watching our video. Please subscribe to Sohail Karishma's YouTube channel. Like, share, comment.